Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మరొకసారి పదివేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. చాలామంది రైతులు మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు కొత్తగా కనుక చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మన ఛానల్ ద్వారా మీకు ఎవరు సహాయం లేకుండా మీరు మీరుగానే తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో పడనటువంటి రైతు బంధు డబ్బులను అయితే పెండింగ్ డబ్బులు అయితే ఇప్పటికీ విడుదల చేశారు. ఇక గతంలో ఎవరికైతే రైతు బంధు సాయం కింద మనకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల వరకు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు అయితే విడుదల చేశారు. ఇక ఇరవై ఐదు వేల రూపాయలు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని రైతు బంధు సాయాన్ని అయితే తీసుకోండి. అంతేకాకుండా మనకు రైతు బంధు కింద గతంలో ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల పడిన వారికి అందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ అవుతున్నాయి. మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోవాలి. అలాగే ప్రతి రైతు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి రైతు కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అంతేకాకుండా ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే ఈ నెల చివరి వారంలో మనకు పీఎం కిసాన్ కింద పదిహేడో విడత రెండు వేల రూపాయలు కూడా జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుని మీకు పథకాల డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.